కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. ఊయల ఊగితే జోలపాటరా, ఊయలాగితే ఏడుపు పాటరా. ఊయల ఊగితే జోలపాటరా, ఊయలాగితే ఏడుపు పాటరా. ఊపిరి ఆడితే ఊగిసలాటరా, ఊపిరి ఆగితే సమాధి తోటరా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా.
బంగారు ఎలా ఊగినా నీవు భుజములపై నిన్ను మోయక తప్పదురా. బంగారు ఎలా ఊగినా నీవు భుజములపై నిన్ను మోయక తప్పదురా. పట్టు పరుపు పైన పోర్లినా నీవు మట్టి పరుపులోన నిన్ను పెట్టక తప్పదురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. పైన
కింద రెడ్.
ప్రియులారా, దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారి రాకడ చాలా సమీపంగా ఉంది. మారు మనసు పొందాలి, ప్రభు తట్టు తిరగాలి, రక్షింపబడాలి. ఎందుకంటే మనం జీవిస్తున్నటువంటి కాలం అంత్యకాలం అంటుంది. మనము జీవిస్తున్నటువంటి కాలం అంత్యకాలంలో మనం జీవిస్తున్నాం. దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్న సత్యం ఏంటయ్యా అంటే, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకోమన్నాడు అపోస్తలుడైన పౌలు తిమోతితో. ఎందుకంటే లోకంలో ఎక్కడా శాంతి లేదు, సమాధానం లేదు, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు, దుర్ఘటనలు, ఎంతో విషాదకరమైన సంఘటనలు జరగడం మనం చూస్తున్నాం. ఇవన్నిటికీ కారణం ఏంటని మనం బైబిల్ని అడిగితే బైబిలే మన సమాధానం చెప్తుంది. దేవుని వాక్యం మన సమాధానం చెప్తుంది. దేవుని వాక్యం మన తెలియజేస్తుంది. దేవుని వాక్య సత్యం మన తెలియజేసే సత్యం ఏంటయ్యా అంటే, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకోమంటున్నాడు భక్తుడు. ఏలైనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అనురాగ రహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారు వలె కనబడి దాని శక్తిని ఆశ్రయించిన వారే అన్నారు. ఇట్టి వారికి విముఖుడిగా ఉండమని ఆలనాడు పౌలు భక్తుడు తిమోతితో తెలియజేశాడు. మనుష్యులలో పాపం అనేటటువంటిది పెచ్చి పెరిగిపోయింది. మనుష్యులలో దేవుని భయం అనేటటువంటిది లేకుండా పోయింది. మనుష్యులు చాలామంది తమకి ఇష్టానుసారముగా తమకి ఇష్టం వచ్చినట్టుగా తాము బ్రతుకుతూ ఈ లోకమే శాశ్వతం అనుకుని ఈ లోకాశలు కలిగి ఈ లోకంలో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపు డంబమని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ప్రియులారా, ఈ లోకములో ఈ లోకాశలు అప్పుడు కొట్టుకుపోతున్నారు. కానీ జీవము గల దేవుని తట్టు తిరగమని సువార్త ఎంతగా ప్రకటించబడుతున్నప్పటికీ కూడా చాలామంది వారి స్వకీయ ఆశలతోనే బ్రతుకుచు దేవునికి దూరంగా ఉంటూ తనువులు చాలిస్తూ ఉంటున్నారు. ప్రియులారా, ఇది చాలా బాధాకరము, విచారకరమైనటువంటి విషయము. మరి మొన్న ఈ మధ్యనే ఈ నెలలోనే గురువారం జరిగిన సంఘటన మనకందరికీ తెలుసు. అహ్మదాబాదులో ఘోరమైనటువంటి విమాన ప్రమాదం జరిగింది. అనేక మంది తమ ప్రాణాలు కోల్పోయారు. ఆ యొక్క అహ్మదాబాదులో మన యొక్క విమానము బయలుదేరి లండన్ వెళ్ళేటటువంటిది. ఆ లండన్ విమానంలో 242 మంది ప్రయాణికులు ఉన్నారు. మరి వాళ్ళలో ఒక్కడు మాత్రమే బతికి పట్టగలిగాడు, మిగతా వాళ్ళందరూ చనిపోవటము చాలా విచారకరమైన విషయము. మరి ఆ యొక్క విమానము మధ్యాహ్న కాలంలో బయలుదేరిందని మనం వింటున్నాం. మరి ఆ యొక్క విమానము కూలిపోయింది. ఒక మెడికల్ కాలేజ్ మీద కూలిపోవడం మనం విన్నాం. ఆ యొక్క మెడికల్ కాలేజీలో డాక్టర్ చదువుకుంటున్న వారు, డాక్టర్లు 25 మందికి పైగానే చనిపోయారు. ఇలాంటి విషాదకరమైన సంఘటనలు అనుదినము మనం వింటున్నాం, అనుదినము మనము చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఉత్తరాఖండ్లో అయితే ఒక హెలికాప్టర్ కూలిపోయి 7 మంది మరణించడం కూడా మొన్న ఈ మధ్యలో జరిగిన సంఘటన మనం వింటున్నాం. ఇలాంటివి ఎన్నో సంఘటనలు మనం అనుదినము చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ఎందుకంటే అంత్యదినములో అపాయకరమైన కాలంలో వస్తాయని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనమందరము అంత్యదినములో జీవిస్తూ ఉన్నాము.
మరి యొక్క విమాన ప్రమాదం గురించి దేశమంతా కూడా చాలా దిగ్భ్రాంతి చెందింది. చాలా విచారంతో, అనేకుల విచారంతో మరి నిండిపోయారు. మరి అనేకులు తమ యొక్క బాధను, దుఃఖాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు పిల్లారా. మరి దీనికి అంతటికీ కారణం ఏంటంటే ప్రభువుకు దూరంగా ఉండటం, రక్షింపబడకపోవటం, దేవుని వాక్య సత్యాలు తెలుసుకోకపోవటం, దేవునికి ఇష్టలుగా బతకపోవటం. మరి దేవుని విడిచిపెట్టేసిన లోకము అనేకమైనటువంటి ఈ యొక్క అవాంఛనీయమైన సంఘటనలకు గురైపోతూ ఉంది. ప్రియులారా, ఆ యొక్క విమాన మరణంలో, ఆ యొక్క విమాన ప్రమాదంలో మరణించినటువంటి వారి యొక్క దేహాలు ఛిద్రమైపోయినాయి. కాళ్ళు, చేతులు, మొండాలు గుర్తుపట్టలేనంత వారు అయిపోయారు. ఆ యొక్క విమాన ప్రమాదంలో కాలి వారు చాలామంది బూడిదైపోయారు. మరి కాళ్ళు, చేతులు, ముఖము ఏమీ గుర్తుపట్టలేనంతగా కొంతమంది శవాలు గుర్తుపట్టలేనంత ఇదిగా ఉన్నాయి పిల్లారా. మరి ఇంతటి ఘోరమైనటువంటి భయంకరమైనటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాము. మనకి లోకంలో ఎవరి యొక్క ప్రొటెక్షన్ కావాలి? మనం కాపాడేది ఎవరు? మన అనుక్షణము మనకు తోడే ఉండేది ఎవరు? మనం సృష్టించిన దేవుడు మనకు తోడే ఉండాలి. మనకు ఆపద సంభవించకుండా ఉండాలంటే, మనకు ప్రయాణాల్లో మన క్షేమం కలగాలంటే మన ప్రభువైన దేవునికి ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. కీర్తన గ్రంథంలో ప్రభువైన దేవుడు తెలియజేసిన సత్యం ఏంటంటే, నీ రాకపోకలందు యెహోవా నీకు తోడుగా ఉండునని దేవుని వాక్యం తెలియజేస్తుంది. పిల్లారా, మనము ప్రభువైన దేవుని కాపుదల కోరుకోవాలి. దేవుడే మనకు ఎత్తైన కొండ, దేవుడే మన ఆశ్రయము. ప్రభువైన దేవుడు మనకు తోడుగా ఉంటే అపాయమైనటువంటి మన దగ్గర రాదు. ప్రభువు కాపాడదలిస్తే నదుల మధ్య వెళ్ళినా, అగ్ని మధ్య నడవలసి వచ్చినా, ఎటువంటి విపత్కర పరిస్థితులు మనకు ముందున్నా ప్రభువైన దేవుడు కాపుదల మనకుంటే దేవుడు మన కాచి కాపాడతాడన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియులారా, డైలీ అనేకమైన ప్రమాదాలు, బస్సు ప్రమాదాలు, లారీ ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, చిన్నకాల ప్రమాదాలు, ఆటో ప్రమాదాలు, స్కూటర్ ప్రమాదాలు, సైకిల్ మీద ప్రమాదాలు, మనుషులు వెళ్తూ వెళ్తూ కూడా మరి ప్రమాదాలు జరుగుతూ అనేకులు చనిపోతూ ఉన్నారు. పిల్లారా, మరణం ఎవరికి ఏ రూపంలో, ఎప్పుడు ఎవరికి ఏ రూపంలో వస్తుందో మనకు తెలియదు. మరణించక ముందే మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటయ్యా అంటే, జీవము గల దేవుని వెతకాలి, జీవము గల దేవుని తెలుసుకోవాలి, జీవము గల దేవుని తెలుసుకొని మనం రక్షింపబడాలి. పిల్లారా, మనము ప్రపంచంలో జరుగుతున్న సంఘటనలు, పలు దేశాల మధ్య యుద్ధాలు మరియు పలు ప్రమాదకరమైనటువంటి వ్యాధుల వల్ల అనేకులు బాధపడుతున్నారు. ప్రపంచంలో వివిధ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాలు అనేకులు మరణిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వ్యాధుల బారిన పడి, ప్రమాదకరమైన వ్యాధుల బారిన పడి, భయంకరమైన వ్యాధుల బారిన పడి అనేకులు ఆ యొక్క వ్యాధులతో సతమతమవుతూ వారి యొక్క జీవితాలు, వారి యొక్క తనువు చాలిస్తూ ఉన్నారు. పిల్లారా, ఈ ప్రమాదాలు మనం చూస్తున్నప్పుడు ఆ దృశ్యాలు మన హృదయాన్ని కలిచివేస్తున్నాయి, పిండి వేస్తున్నాయి. మనం ఇలాంటి ప్రమాదాలను చూస్తున్నప్పుడైనా మనం మారు మనసు పొందాలి. ఎందుకు ఈ విధంగా జరుగుతుందా అని మనం కనుక ఆలోచన చేసినట్లయితే మనము తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే మనం మారు మనసు పొందాలి. ప్రభువైన దేవుడు నిన్ను ఇంకా సజీవుల లెక్కలో జీవింపజేస్తున్నాడంటే నువ్వు మారు మనసు పొందాలి. మారు మనసు పొంది ప్రభువైన దేవుని తట్టు తిరిగి రక్షించబడాలి. ప్రభువైన దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. యెహోవా జీవము గల దేవుడని తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారి లోక రక్షకుడని తెలుసుకోవాలి. ఎందుకంటే మనం జీవము గల దేవుళ్ళు ఎప్పుడైతే జీవిస్తుంటామో మనకి ఏ అపాయము సంభవించకుండా మన కాచి కాపాడే దేవుడు మనకుంటాడు. మరణ దినం ఎవరికి వశము కాదని దేవుని దివ్య వాక్యం అనేది తెలియజేస్తుంది. పిల్లారా, మరణం తప్పించుట యెహోవా వశమని కూడా దేవుని వాక్యం అనేది తెలియజేస్తుంది. ఆ ప్రభు కృష్ణులుగా మనం బ్రతకాలి. మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలా మాయమైపోయి ఆవిరి వంటి వారని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనిషి మాయా ప్రిలారా, దేనికోసం నీ ప్రయాసపడుతున్నావు? దేనికోసం నీ చింతపడుతున్నావు? ఈ లోకంలో మనం దేనికోసం ప్రయాసపడాలి? దేనికోసం చింత కలిగి జీవించాలి? మన దేవుని వాక్యం అనేది తెలిసిన సత్యం ఏంటంటే పరలోకం కోసం మనం ప్రయాసపడాలి, అక్కడికి వెళ్ళడానికి సిద్ధపడాలి, పరలోక నిరీక్షణ కలిగి మనం ఈ లోకంలో జీవించాలి. ప్రభు నమ్మని వారైతే ప్రభుని తెలుసుకుని జీవము గల దేవుడని యెహోవా దేవుని తట్టు తిరిగి లోకరక్షణ యేసుక్రీస్తు ప్రభు వైపు తిరిగి రక్షించబడాలి. పిల్లారా, జీవము గల దేవుని తట్టు తిరిగి రక్షించబడాలి. మనము దేవుని కార్యాల గురించి చింత కలిగి ఈ లోకంలో జీవించాలి. ఈ లోకంలో మనుషులైతే ఎప్పుడూ కూడా వారు ఏమి తిందుము, ఏమి తాగుదుము, ఏమి ధరించుకుందుము అని ఈ లోక చింత, శరీరం గురించి చింతతోనే బతుకుతున్నారు. దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్న సత్యం ఏంటంటే మనము ప్రభువుని నమ్మి ఆయన కార్యాల గురించి చింతించాలి. ప్రభు యొక్క కార్యాభివృద్ధి కోసం మనము ప్రయాసపడాలి. దేవుడు మన కోసం చింతిస్తున్నాడు కాబట్టి మనం ప్రభు కార్యాల కోసం చింతించాలి. పిల్లారా, పిల్లలారా, అంతేకాకుండా మొన్న ఈ మధ్యన జరిగిన సంఘటన, ఇంకో సంఘటన ఏంటంటే వరంగల్ జిల్లాలో ఆ యొక్క వరంగల్లో ఒక గృహిణి అయితే వాళ్ళ ఫ్యామిలీతో సహా హైదరాబాద్ ఫంక్షన్కి వచ్చింది. మరి తిరిగి ఆమె ఇంటికి వెళ్ళి చూసేసరికి ఆమె బీరువాలో 18 తులాల బంగారం ఎవరో దొంగలు దొంగతనం చేసుకుని తీసుకెళ్ళిపోయారు. 18 తులాల బంగారం పోయిందని ఆ యొక్క గృహిణి లబోదిబోమంటుంది, ఏడుస్తుంది, దుఃఖిస్తుంది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. మనం ఈ లోకంలో దేనికోసం ప్రయాసపడుతున్నాం? ప్రభు కోసం ప్రయాసపడాలి, దేవుని పనుల కోసం కృషి చేయాలి. ప్రభు నమ్మని వారైతే జీవము గల దేవుడైన యెహోవా దేవుని తిరిగి రక్షించబడాలి. యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేసిన సత్యం ఏంటంటే, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మట తుప్పు తినివేయును, దొంగలకు అన్నం వేసే దొంగిలెదరు. పరలోకమందు మీకోసం ధనం కూర్చుకోండి, అక్కడికి దొంగరాడు, చిమ్మట తుప్పు దాన్ని తినివేయదు. పిల్లలారా, ఆ గృహిణి మరి 18 తులాల బంగారం పోగొట్టుకుందంటే మరి అది దగ్గర దగ్గర ఇంచుమించు 18 లక్షలే ఉంటుంది. దొంగల పాలైన సొమ్ము దొరకడం కష్టం. ప్రియులారా, ఇటువంటి సంగతులను, ఈ దొంగతనాలు, దోపిడీలు అనుదినము మనము న్యూస్ పేపర్లో వింటున్నాం, చూస్తూ ఉన్నాం. అనేక మీ లోకంలో జరుగుతూ ఉన్నాయి. మనం దేవుని వాక్యానికి లోబడకపోవటం వల్ల, దేవుని సత్యాలు మనం తెలుసుకోకపోవటం వల్ల, ఈ లోకానుసారంగా జీవించటం వల్ల మనం మనశ్శాంతిని, నెమ్మదిని కోల్పోయి ఈ లోకంలో జీవించవలసి వస్తుంది. అక్రమం అనేటటువంటిది లోకంలో విస్తరించిపోయింది. అక్రమం విస్తరించడం చేత అనేకుల ప్రేమలు చల్లారిపోయినని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది పిల్లారా. మరియు యుద్ధాలు, ఆ యొక్క ఇజ్రాయెల్ దేశం అయితే ముస్లిం దేశం మీద ఎప్పుడు యుద్ధం చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే శాంతి మార్గం వారు ఎరుగరు. శాంతియుతంగా సహోదర భావం కలిగి జీవించడం వారికి తెలియటం లేదు. దేవుని వాక్య సత్యాలు తెలియకపోవటం వల్ల యుద్ధాలు చేసుకుంటూ, ఒకరొకరు కొట్టుకుంటూ, యుద్ధాల్లో ఒకరొకరు చంపుకుంటూ మనశ్శాంతి లేకుండా బతుకుతున్నారు. నరహత్య చేసుకోవద్దని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ లోకంలో అయితే అనేక అకృత్యాలు, అనేక ప్రకృతి వైపరీత్యాలు మనం చూస్తున్నాం. యుద్ధాలు, వరదలు, కరువులు, సునామీలు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, వీటి వల్ల అనేకులు మరణిస్తుండటం మనం చూస్తున్నాం. అనేకులు మరియు ఆత్మహత్యలు చేసుకుని మరణించడం కూడా మనం చూస్తున్నాము.
హత్యలు చేసుకుని కొందరు మరణిస్తున్నారు. మానభంగాలు ఈ లోకంలో అనేకం జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే దేవుని భయం లేకపోవటం వల్ల, దేవుని వాక్య సత్యాలు తెలియకపోవటం వల్ల ఈ విధంగా మనుష్యులు పాడైపోతున్నారు, సమాజం పాడైపోతుంది పిల్లారా. వరకట్న వేధింపులు, మూఢాచారాలు అనేటటువంటివి మన దేశంలో చాలా ఉన్నాయి. అంటరానితనాన్ని పాటించేవారు కూడా ఇంకా అంటరానితనాన్ని పూర్తిగా నివారించబడలేదు. మన దేశంలో అంటరానితనాన్ని పాటించే వాళ్ళు ఇంకా ఉన్నారు. కులమత విభేదాలతో మరియు జీవించే ప్రజలు కూడా మన దేశంలో ఇంకా ఉన్నారు. నరబలైనటువంటిది కూడా అక్కడక్కడ జరుగుతుంది. పిల్లలారా, ప్రకృతి వైపరీత్యాల వల్ల అనేకులు మరణిస్తూ ఉన్నారు. యుద్ధాలు జరగటం వల్ల అనేకులు మరణిస్తున్నారు. దీర్ఘకాలిక వ్యాధుల వల్ల, ప్రమాదకరమైన వ్యాధుల వల్ల, భయంకరమైన వ్యాధులు సోకి అనేకులు మరణిస్తూ ఉన్నారు. పిల్లారా, మనము సజీవంగా ఉన్నామంటే దేవుని కృపే. మన సజీవ లెక్కలో ఉంచాడంటే అది దేవుని కృపని, దేవుని ప్రేమని, మనం మారు మనసు పొందడానికి ప్రభువైన దేవుడు అవకాశం ఇస్తున్నాడని మనం తెలుసుకోవాలి. ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు, ఈ వర్తమానం ద్వారా మాట్లాడుతున్నాడు. నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయము, రేపేమి సంభవించునో నీకు తెలియదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది పిల్లారా. మరి విమాన ప్రమాదాలు మరణించిన వారి యొక్క దేహాల రక్తం ముద్దయిపోయినాయి. మనిషి చేసే ప్రతి పాపము మనిషి యొక్క అధోగతికి కారణమవుతుంది పిల్లారా. మనుషులు చేసే ప్రతి పాపము ప్రమాదకరమైనది. పాపం వల్ల వచ్చే జీతం మరణమని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. పాపాలు చేయటం ప్రమాదకరమని గుర్తించినటువంటి మనుషులు మంచినీళ్ళు తాగినంత ఈజీగా ఈ రోజుల్లో పాపాలు చేస్తూ జీవిస్తున్నారు. పాపం వల్ల వచ్చే జీతం మరణం, దాని అంతం నిత్య నరకమని దేవుని వాక్యం అనేది తెలియజేస్తుంది. పాముకు కాటేసే గుణము స్వభావం ఉంది. మనుషులను చంపే గుణము స్వభావం మనిషి చేస్తున్న పాపాలు కొందరు గుర్తించాలి. మరి మనల్ని మన పాపాలను విడిపించే దేవుడు ఎవరు? మన పాపాల కోసం యేసుక్రీస్తు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి ఆ శిలువలో నీ నా పాపాల కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి 3 దినాలు లేచాడు. మన కోసం చనిపోయిన దేవుడు అంటే ఎవరు లేరు. నీవు ఈ భూమి మీద నీ పాపాలు క్షమించే యేసును నమ్మకుండా నీ ఇష్టానుసారంగా జీవించి చనిపోతే నీ పాపాలు నిన్ను నిత్య నరకాన్ని తీసుకుని వెళ్తాయి. ఆ నరకములో, ఆ చీకటిలో, ఆ అగ్నిలో నువ్వు ఏడుస్తూ పళ్ళు కొరుకుతూ యుగ యుగాలు జీవించవలసి వస్తుంది. అది నిత్యాగ్ని దహన శిక్ష. ఆ యొక్క ఆరని అగ్ని నుంచి నువ్వు తప్పించబడాలంటే నీలో ఊపిరి ఉండగానే, నీవు జీవిస్తూ ఉండగానే జీవముగల దేవుని తట్టు తిరిగి రక్షించబడాలి. జీవముగల దేవుడు యెహోవాను తెలుసుకోవాలి. లోక రక్షకుడు, పాప విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువుని నీవు తెలుసుకోవాలి.
అవిశ్వాసులకు దేవుడు విధించే శిక్ష నిత్యాగ్నిదహన శిక్ష. అది చాలా భయంకరమైనది, ఘోరమైనది, కఠినమైనది. నరక శిక్ష అనుభవిస్తున్న వారి గతి దుర్గతి, అది చాలా దుర్గతి. ఆ నరక శిక్షనికి తప్పాలంటే, నీవు స్వర్గం చేరాలంటే ఏం చేయాలి? నీవు జీవము గల దేవుడైన యెహోవా దేవుని, లోకరక్షకుడు, పాప విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారిని నమ్మి నీ పాప క్షమాపణ నిమిత్తం బాప్తిజం తీసుకోవాలి. అప్పుడు నీ ఆత్మ రక్షించబడుతుంది. ప్రభు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఇంకా మీరు మారు మనసు పొందకపోతే, జీవము గల దేవుని తట్టు తిరిగి రక్షించబడకపోతే, నేడే అనుకూల సమయము, నేడే రక్షణ దినము. రేపేమి సంభవించడం మనకు తెలియదు. నేడు యేసును అంగీకరించు, మారు మనసు పొందు, నీ పాపాలను పశ్చాత్తాపడు, వాటిని విడిచిపెట్టేయి. యేసు నిన్ను నన్ను నరకశిక్షను తప్పించగలడు. యేసు మనం స్వర్గంలో చేర్చి నెమ్మదిని, సుఖ సంతోషాలు ఇచ్చేవాడు. దేవునికి భయపడి అనుదినము బైబిల్ ధ్యానిస్తూ పరిశుద్ధంగా ఈ లోకంలో మనం జీవించాలి. మనం బైబిల్ చదివితే మనం పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, న్యాయంగా, యథార్థంగా, ప్రభువుకి ఇష్టంగా, దేవుని వాక్యానుసారంగా ఏ విధంగా జీవించాలో మనకి దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనము అనుదినము బైబిల్ ధ్యానిస్తూ పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, యథార్థంగా, న్యాయంగా, ప్రభువుకి ఇష్టలుగా ఈ లోకంలో జీవించి ప్రభువు దేవుని సంతోషపెట్టి ఆ దేవుడిచ్చే మహాలోకాన్ని చేరుకోవాలంటే స్వర్గంలో చేరుకోవాలి, పరలోకంలో చేరుకోవాలి. అది మన నిరీక్షణ. ఈ లోకంలో జీవించాలి పిల్లారా. మనల్ని రోగాల బారి నుంచి తప్పించేది ప్రభువే. ఎందుకంటే మనం సృష్టించిన సృష్టికర్త ఆయన. మన ప్రమాదాల బారి నుంచి తప్పించేది ప్రభువే. ఎందుకంటే ఆయన మనం సృష్టించిన సృష్టికర్త. మన సమస్యలలో మన సమాధానం ఇచ్చేది ప్రభువే. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుని యొక్క ఆపత్కాలంలో ప్రభువైన దేవునికి మొరపెట్టాలి. నీ యొక్క సమస్యల్లో, నీ కష్టక్లిష్ట పరిస్థితుల్లో ప్రభువైన దేవునికి మొరపెట్టి ఆ ప్రభువైన దేవుడిచ్చే శాంతిని, సమాధానం, నెమ్మదిని, సహాయాన్ని పొందుకోవాలి. రాజును నమ్ముకోవడం కంటే యెహోవాను నమ్ముకోవడం మేలు. మనుషులను నమ్ముకోవడం అంటే యెహోవాను నమ్ముకోవడం మేలు. మనుషులను నమ్ముకోవడం కంటే, రాజును నమ్ముకోవటం కంటే యెహోవాను నమ్ముకోవటం, ఆయన ఆశ్రయించడం మేలు. ఎందుకంటే మన ప్రభువైన దేవుడికి మన గురించి తెలుసు. ప్రభువైన దేవుడు మన హృదయం కంటే అధికుడై ఉన్నాడు. మనకు తలపు పుట్టక ముందే ఆయన తెలుస్తుంది. కాబట్టి మన జీవము గల దేవుని ఆశ్రయించి బతకాలి. ప్రభువైన దేవుడు మనకి కావలసిన ఈవులను, ఈ లోకంలో కావలసిన ఈవులు మనకు అనుగ్రహిస్తాడు. ప్రభువైన దేవుడు ఈ కొద్ది మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించిన గాక. ప్రభువైన దేవుడు మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించి తన కృపలో భద్రపరచును గాక. ప్రభువైన దేవుడి వర్తమానము ద్వారా అనేకులు తన రక్షణ భాగ్యం దయచేయను గాక. ప్రియులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. లోకంలో జరుగుతున్నటువంటి సంఘటనలు, అనగా ఈ యొక్క విషాదకరమైన సంఘటనలు, ఈ యొక్క ప్రమాదాలు, ఈ యొక్క వ్యాధులు, మరణకరమైన వ్యాధులు మరియు దేశాల మధ్య యుద్ధాలు, ఇవన్నీ జరుగుతున్నాయంటే మనము తెలుసుకోవాల్సిన సత్యం ఏంటయ్యా అంటే ప్రభువుకిష్టంగా బ్రతకాలని సత్యం తెలుసుకోవాలి. రక్షించబడని వారు దేవుని తట్టు తిరిగి రక్షించబడాలి. నేడు అనుకూల సమయము, నేడే రక్షణ దినము, రేపేమి సంభవించడం నీకు తెలియదని దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనలో ఊపిరి ఉండగానే, మనము జీవముతో ఉండగానే ప్రభు అయిన దేవుని తట్టు తిరిగి రక్షించబడాలి. ప్రభు అయిన దేవుడు ఈ యొక్క వర్తమానం ద్వారా అనేక రక్షణ భాగ్యం దయచేయును గాక. ప్రభు అయిన దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి తన కృపలో భద్రపరచును గాక. ప్రభు అయిన దేవుడు క్రీస్తు యేసు మహిమలో మీ యొక్క ప్రతి విధమైన అవసరాలను తీర్చును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.